నా పేరు ఖదీరున్ సార్. మా ఇంటి పేరు అక్బర్. మేము ఇట్లా పలమనేరులో ఇట్లా గడ్డురు కాలనీలో ఉన్నాము, నివాసం ఉన్నాము. ఆదివారం మేము వచ్చి పక్కకి మా బెంగళూరు పోయినాము, మా అమ్మ వాళ్ళని పిలుచుకొని వచ్చేకి. ఆదివారం పొద్దున్నే పోయింది. ఈరోజు వచ్చినాం సార్. చూస్తే నగలు 32 గ్రాముల నగలు ఎత్తుకొని వెళ్ళిపోయినారు. 36,600 ఉన్నాయి సార్ క్యాష్. అదంతా ఎత్తుకొని అంతా చిందరవందరగా చేసి వెళ్ళిపోయినారు సార్.
పోలీస్ కంప్లైంట్ ఇచ్చారమ్మా?
ఇచ్చినాం సార్ పోలీస్ కంప్లైంట్.
న్యూస్ లాక్ పగలగొట్టింది జూమ్ చూపిస్తుంటారండి. లాక్ దీంతో కొట్టినాడు. ఇది కొట్టింది.
అదంతా బెండ్ చేయాల్సింది.
ఇది బెండ్ బెంచ్ దీనిలో పోయి రెండవది బీరువా ఎట్లా?
కంప్లైంట్ ఇచ్చినారా? ఏం లేదు, మీరు ముట్టుకుంటే మనమంతా ఎంటర్.
ఈ అమ్మ తెలియకుండా అట్టేసింది.
తెలియకుండా అయితే
అది ఆడ దీని పని పడింది సార్. మళ్ళీ నాకు అరిసినారు, అది ఎట్లా ఉంది అట్లా వదిలేను అంటే మనకు అట్లే వదిలేసినారు.
బ్యాక్.
అది లోపల
లోపల.
వద్దులే.
కొత్త కొత్త ఎత్తుకుని పోయి పాతవి వేస్తున్నారు.
దాంట్లో ఉన్నాయి సార్ నగలు లోపల బ్యాగ్లో.